పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం గాజులగూడ గ్రామానికి చెందిన హిమరిక రజని అనే గిరిజన మహిళలకు పురిటి నొప్పులు వచ్చాయి. అయితే గాజులగూడ గ్రామానికి సరైన రహదారి సౌకర్యం లేకపోవడంతో గ్రామస్తులు గర్భిణి ఇంటి నుండి సుమారు మూడు కిలోమీటర్ల డోలీలు మోసుకుంటూ కెమిసిల గ్రామం వరకు తీసుకొచ్చారు. అక్కడి నుండి ఫీడర్ అంబులెన్స్లో మాదలంగి పిహెచ్సిలో జాయిన్ చేయడం, మాదలంగి పిహెచ్సి వైద్య సిబ్బంది మెరుగైన వైద్యం అందించి సుఖప్రసవం చేశారు. దాంతో మహిళ పన్నెంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ప్రభుత్వాలు మారిన మాన్యంలో డోలీమోత కష్టాలు తప్పడం లేదని గిరిజనులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గిరిజన గ్రామాలకు సరైన రహదారి సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు.
మేము అది గాజులగూడ గ్రామం అండి. నా పేరు హిమర కామేశ్వరరావు, ఆవిడ పేరు రజని. పురిటి నొప్పులకి ఎనిమిది ఎనిమిది టైంకి స్టార్ట్ అయ్యాయి నొప్పులు. స్టార్ట్ అవుతా నుంచి రోడ్డు అస్సలు బాగోదు. రోడ్డు బాగోలేకపోతే మరి కుర్రోళ్ళని పిలుచుకొచ్చి నలుగురు మోసుకొని వచ్చాము గట్ట కట్టి తీసుకొస్తే కింద దాకా తీసుకొచ్చాము. అక్కడ వరకు తీసుకొస్తే అక్కడ దాకా రెండు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ మోసుకొచ్చిన తర్వాత హాస్పిటల్ అంబులెన్స్ వచ్చింది, బండి బండితోటి అంబులెన్స్లో తీసుకొస్తే మాదలింకి వచ్చాము. డెలివరీ అయిందండి. ఇప్పుడు పాప బాబు పాప పుట్టింది. మా ఆవిడ చేతిలోనే ఉన్నారు. టైంకి రాకపోతే కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. అక్కడ బురదకి బురదందుకు బురదకి రావడం కూడా కొద్దిగా కష్టం అవుతుంది పరిస్థితి. మామూలు రోడ్డు పరిస్థితి అసలు బాగోదండి. రోడ్డు మొత్తం బురద ముడుగుల దాకా ఉంటుంది అలాగా. మామూలు గ్రావెల్ రోడ్ వేస్తామనేసి తవ్వేశారు. మొత్తం తవ్వడం బట్టి అసలు బళ్ళు కానీ రావడం తిరగడానికి మనిషి.